హాయ్ ఫ్రెండ్స్, నేను మీ M P R. Gudlavalleru engineering of college, ఈ కాలేజ్ గురించి జరిగిన సంఘటన గురించి గత రెండు రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ జరిగిన ఘటన ఎంత ఘోరాతి ఘోరమైన ఘటన మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఆ ఆడబిడ్డలు మూడు వందల మంది ఆడబిడ్డల్ని స్పైక్ కెమెరాలు, హిడెన్ కెమెరాలు పెట్టి వీడియోలు రికార్డ్ చేసి బయటకు అమ్ముకుంటారన్న విషయం తెలియడంతో అక్కడ ఆ బిడ్డలకు తెలిసి వారు ధర్నా చేస్తూ ఇది కంపల్సరీగా మాకు న్యాయం చేయాలి, we want for justice అంటూ ఆ కాలేజ్ మొత్తం దద్దరిల్లేలాగా వారు చేస్తూ ఉన్నారు. అలాగే నిన్న ముఖ్యమంత్రి గారు వారందరూ, తర్వాత మినిస్టర్ గారు, అక్కడ కలెక్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు వారందరూ నిన్న వెళ్ళడం, వారిని పరి మాట్లాడటం, మీకు న్యాయం చేస్తామని చెప్పడం, విద్యార్థి సంఘాలన్నీ అక్కడే ఉన్నాయి, వారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న అక్కడ పోలీసు వారు వెళ్ళేసి ఇక్కడ ఏం జరగలేదు, మేము ల్యాప్టాప్లన్నీ చెక్ చేసాం, బాత్రూమ్లన్నీ చెక్ చేసాం, ఇక్కడ ఏమీ లేవు, ఇక్కడ ఏం కెమెరాలు లాంటివి ఏమీ లేవు, ఇది మొత్తం పుకారు మాత్రమే అని చెప్పేసి చేతులు దులుపుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం సాయంత్రం నుంచి మళ్ళా ఇంకొక పుకారు వచ్చింది. ఇక్కడ ఓన్లీ మూడు వందలు మాత్రమే కాదు, మొత్తం ఎనిమిది వందల వీడియోలు రికార్డ్ చేశారు, అందులో మూడు వందలు అమ్మారు, మిగతా ఎనిమిది వందలు మా దగ్గరే ఉన్నాయి, మీరేమైనా ఇంకా ఎక్కువ దీన్ని ఏదైనా చేయాలనుకుంటే ఇవి బయటకు వదిలేస్తామని చెప్పేసి ఆడబిడ్డలను బెదిరిస్తున్నారు, దీనిని ఇంతటితో ఆపేయండి అని చెప్పేసి ఆడబిడ్డలను బెదిరిస్తున్నారు కాలేజీ యాజమాన్యం. మాకు కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి బెదిరిస్తున్నారని చెప్పేసి వార్తలు బయటకు వచ్చాయి. అసలు కాలేజీ యాజమాన్యం ఈ వీడియోలు చేయటమే తప్పు. ఒక తల్లి తండ్రి ఆడబిడ్డని మీ దగ్గరికి పంపించిందంటే వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తారని మీ దగ్గరికి పంపిస్తే ఇలాంటి జరిగినప్పుడు మీరు కఠినంగా శిక్షించి దానికి బా దానికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరో కనుక్కొని వారిని కఠిన కఠినంగా శిక్షించకుండా ఇలాంటి చర్యలు చేసిన వారికి రాజకీయ అండదండలు ఉండడంతో ఆ చేసిన వారిని వదిలేసి బాధితులను మీరు బెదిరించి మీకు డ్రగ్స్ కేసులు పెడతాం అది బెదిరించి మీరు వారిని అణిచేయాలని చూస్తున్నారంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఘోరాతి ఘోరం. ఇప్పటికీ ఆ ఆడబిడ్డలు రాత్రి కూడా మన దృష్టికి కూడా ఒక ఆడబిడ్డ ఆడియో వచ్చింది, మాకు భయమేస్తూ ఉంది, మేము చనిపోతామంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉన్న ఆడబిడ్డలకు మాత్రం మనం ధైర్యం చెప్తున్నాం. ఇలాంటి ఎన్ని సంఘటనలు జరిగినా ఆడబిడ్డ అంటే ఆడ పులిలాగా బ్రతకాలి, సాధించి తీరాలి ఏదైనా. ఇలాంటి వాటికి భయపడి చనిపోవడం అంటే మాత్రం అది మహాపాపం. అలాంటి మీరు మాత్రం తప్పకుండా చేయొద్దమ్మా. అయితే ప్రభుత్వం వారు మాత్రం చాలా దీని మీద ఏదో లైట్గా తీసుకుంటున్నారు. ఆ కాలేజీ వారు మరి ఆ పాప ఇంకొక చేసిన ఎవరైతే ఆ పాప వాళ్ళ తండ్రి గారు రాజకీయంగా పలుకుబడి ఉన్న ఉండడం వలన ఆమె ఏం చేయలేదని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఈ పిల్లలందరినీ అణిచివేయాలని చూస్తున్నటువంటి ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ వారు కానీ ఆ పాపకు ఆ అబ్బాయికి పూర్తి సెక్యూరిటీతో ఆ అమ్మాయిని మాత్రం కాలేజీ నుంచి బయటికి తీసుకెళ్ళిపోయారు. ఆ అమ్మాయి వెళ్తూ వెళ్తూ కూడా ఎంతో గర్వంగా ఈ పిల్లలందరికీ ఏళ్ళు చూపించి మీ అంతు చూస్తాను, మీ అంతు తేలుస్తానంటూ ఆ అమ్మాయి పోవడంతో వీళ్ళు ఇంకా భయపడిపోతున్నారు. అసలు వీళ్ళ దగ్గర ఎన్ని వీడియోలు ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని అని బెంబేలెత్తిపోతున్నారు. అయితే ఇక్కడ ఈ రోజు మళ్ళా వస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఉదయం నుంచి ఏం జరుగుతుందంటే ఆ పిల్లలందరినీ బస్సులలో బలవంతంగా ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి వీళ్ళందరినీ తీసేసి మరి పోలీసు వ్యవస్థ వారు ఏ విధమైన న్యాయం చేస్తారని చెప్పేసి విద్యార్థి సంఘాలన్నీ బస్సులకు టైర్ల కింద అడ్డుపడి వాళ్ళను తీసుకుపోనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. కానీ ప్రభు అక్కడ ఉన్న కాలేజీ యాజమాన్యం మాత్రం పోలీసు వారి అండదండలతో ఆ పిల్లలందరినీ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతున్నారు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోకపోతే మీ మీద డ్రగ్స్ కేసులు పెడతాం, మీ మీ సర్టిఫికెట్లు కూడా మా దగ్గరే ఉంటాయి, దీన్ని ఇంతటితో వదిలేయకపోతే మాత్రం మీ ఎంత చూస్తామని పిల్లల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఇది కాలేజీ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యానికి మాత్రం ఇది అసలు చాలా పొరపాటు. మీరు అలా చేయొద్దండి. మీ కాలేజీకి ఎంతో మంచి పేరు ఉందని చెప్తున్నారు, ఎంతో మంది మీ కాలేజీలో చదివి ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎగిరా ఎదిగారని చెప్తా ఉన్నారు. అలాంటి కాలేజీలో ఇలాంటి చర్యలు జరిగినప్పుడు దానికి ఎవరు కారకులో వారిని శిక్షించకుండా బాధితులైన వారిని అణిచివేయాలని చూస్తే ఇది ముమ్మాటికి పొరపాటు. ప్రభుత్వం వారు కూడా ఈ విషయం మీద మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. మన ఇంటి ఆడబిడ్డలు ఎక్కడో భారతదేశంలో బొంబాయిలో ఏడో జరిగితే వాడిని తీసుకొచ్చి గంటలు గంటలు పెట్టి మీడియాలో చర్చలు పెట్టి చేసినట్టుంటారు. రచ్చ చేసిన ఈ మన అన్నలు జర్నలిస్టులు అన్నలందరూ మన ఆడబిడ్డలకు మన ఇంటి ముందు జరుగుతున్న సంఘటనలు మాత్రం అసలు పట్టించుకోవడం మాత్రం ఘోరాతి ఘోరం. ఎట్టి పరిస్థితుల్లో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళకి మాత్రం కంపల్సరీ వారికి ఆ పాపలకి పిల్లలకి న్యాయం జరగాలి. వారిని మాత్రం ఈ విధంగా అణిచివేస్తే ఇది రాష్ట్రం మొత్తం ఉధృతం చేస్తామని చెప్పేసి విద్యార్థి సంఘ నాయకులు చెప్తా ఉన్నారు. ఇది యాజమాన్యానికి మాత్రం మంచి పద్ధతి కాదు. మీ తరపు నుంచి పిల్లలకి న్యాయం చేయండి. దీనికి కారకులైన వారు ఎవరు వారిని కనుగొని వారిని శిక్షించండి. నిజంగా ఒకవేళ ఇది కనుక ఫేక్ న్యూస్ అయితే వారి ఆ బిడ్డలలో ఆ ఆడపిల్లల్లో ధైర్యం నింపే ప్రయత్నం చేయండి. అంతేగాని అలా కాకుండా ఈ పిల్లలకు అది నిజమో తప్పో తేల్చకుండా మీరు కనుక దీనిని అణిచివేస్తే వారు బ్రతికున్నంత కాలం వారి మనసులో అది ఉండిపోతుంది. ఇది మనం ఒక ఇప్పుడే చదువుకుంటున్న పిల్లలకు వేస్తున్నట్టు శిక్షలాగా తయారవుతుంది. అది భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలకు ఎదగాల్సిన వాళ్ళు. అలాంటి తప్పు మాత్రం కాలేజీ యాజమాన్యం చేయొద్దు. మన ప్రభుత్వం ఏం చేస్తుందో మన రాష్ట్రంలో అర్థం కావట్లేదు. పిల్లలకు అండగా ఉండాల్సిన వారు ఇలాంటి పరిస్థితులు చేస్తూ ఉంటే ఇది మహాపాపం. తప్పకుండా మనం మాత్రం గుడ్లవల్లేరు గుడ్ల గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్కి మాత్రం అండగా ఉందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.